అందరికీ నమస్తే అండి. ముందుగా సుభాష్ బ్రహ్మర్షి Patriji గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు తిరుపతిరావు, మాది తిలారు గ్రామం, శ్రీకాకుళం జిల్లా నుంచి నేను ఎంపీగా నిల్చుంటున్నాను. అదే శ్రీకాకుళం పట్టణం నుంచి నేను ఎంపీ అభ్యర్థిగా నిల్చుంటున్నాను. కాబట్టి నా ఇన్స్పిరేషన్ వచ్చి చిన్నప్పటి నుంచి పొలిటీషియన్ అంటే చాలా ఇష్టం సార్. దానివల్ల నేను అలాంటి దాని దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలి, వాళ్ళతో మనం ఎందుకు పోటీ పడాలి అని చాలా చాలా రోజుల నుంచి అనుకునేవాడిని. రీసెంట్గా ప్రతిరోజు కూడా నాకు అదే ఎక్స్పీరియన్స్ వచ్చేదనమాట. డ్రీమ్స్లో కానీ లేదంటే కోఇన్సిడెంట్స్గా కానీ ప్రతిరోజు కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ని పొందడం వల్ల అక్కడి నుంచి నేను ఇన్స్పిరేషన్ అయ్యేసి కంపల్సరీగా pyramid పార్టీ ఆఫ్ ఇండియా గురించి నేను కృషి చేయాలని చెప్పేసి నేను పొలిటీషియన్లోకి నేను వచ్చాను సార్. దాని అదేవిధంగా ఎంపీగా ఉండే అవకాశం నాకు వచ్చింది. వెంటనే నేను సద్వినియోగం చేసుకున్నాను. Thank you.